హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇది వచ్చేసి ఇంకా ఫ్రైడే రోజు వ్లాగు. ఇంకా ఫ్రైడే రోజు అయితే మార్నింగే లేచి ఫస్ట్ అయితే ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి అనేసి పల్లి చట్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ రోజు అయితే బ్రేక్ఫాస్ట్లోకి దోశ. ఇంకా నిన్న దోశ పిండి పట్టి పెట్టాను కదా, అంటే నిన్నటి వ్లాగ్ చూస్తే మీకు అర్థమైపోతుంది. సో ఇంకా దీంట్లోకి అయితే నేను ఓన్లీ పల్లి చట్నీ అయితే కొంచెం తినబుద్ధి అవ్వట్లేదు అనేసి కొంచెం టమాటా కూడా వేద్దాం అనుకుంటున్నాను. అదైతే ఇంకొక స్టవ్ మీదకి షిఫ్ట్ చేస్తాను. ఈ స్టవ్ మీద అయితే పాలు పెట్టాను. పాలు అయితే ఆల్రెడీ కాగాయి. ఇంకా మా హస్బెండ్ కోసం అయితే ఇక్కడ టీ పెట్టిస్తున్నాను. తనకైతే ఇంకా టీలో కొంచెం అల్లం అలా వేసి అయితే పెడుతున్నాను. ఇంకో స్టవ్ మీద అయితే నేను పల్లీలు సిమ్లోనే పెట్టాను. అవైతే మధ్య మధ్యలో కలుపుతూ ఉన్నాను. ఇంకా ఇప్పుడు ఈ టీ కూడా సిమ్లోనే పెడతాను. అదైతే నెమ్మదిగా మరుగుతుంది. టీ ఎంత ఎక్కువసేపు మరిగితే అంత టేస్టీగా ఉంటుంది అనేసి మా హస్బెండ్ ఫీల్ అవుతారు. నేనేమో ఆల్రెడీ పాలు మరిగిచ్చేసాను కదా, టీ ఎక్కువసేపు మరగకూడదట అనేసి కొంచెం తక్కువసేపే మరిగిచ్చేస్తాను. ఇంక ఇక్కడైతే రైస్ కూడా తీసుకొచ్చి కడిగి దాంట్లోకైతే మంచినీళ్ళు వేసేసాను. వేసి ఇంకా అది పక్కన పెట్టేసి దాని తర్వాత అయితే టీ మరిగిపోతే ఇంకా మా హస్బెండ్కి అయితే టీ కప్పులకి పోస్తున్నాను. టీ చూడండి అసలు ఎంత చిక్కగా ఉందో. ఇంత చిక్కగా ఉంటేనే తాగుతారండి. కొంచెం పల్చగా ఉన్నా కానీ సగం తాగి సగం సింకులోనే పడబోస్తారు. ఇది అంతా లొల్లెందుకు అనేసి నేనైతే టీ చిక్కగానే చేస్తాను. నేను తాగకపోయినా కానీ మా హస్బెండ్ కోసం అయితే మంచిగా పెట్టిస్తాను. అసలు టీ తాగడం అనేది ఒక అంటే అడిక్షన్ లాగంట. అది తాగే వాళ్ళకి తాగకపోతే అస్సలు ఉండబుద్ధి కాదంట. నాకైతే నిజంగా అడిక్షన్ లేదండి. చిన్నప్పటి నుంచి కూడా నాకైతే టీ అలవాట్లేదు. ఇంక ఇక్కడైతే నేను చెప్పాను కదా, పల్లి చట్నీలో ఓన్లీ పల్లి చట్నీ తినబుద్ధి అవ్వట్లేదు అనేసి ఒక టమాటా కూడా కట్ చేసి వేసాను. పల్లీలు మొత్తం ఫ్రై అయిన తర్వాత టమాటా అయితే కట్ చేసి వేసాను. ఆ టమాటా కొంచెం అంటే మెత్తబడితే అయిపోతుంది. స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను. ఈ లోపు అయితే నేను ఈరోజు ఆనియన్ ఎగ్ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. దాంట్లో కనేసి ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నాను. యాక్చువల్లీ ఈరోజు ఏంటంటే ఇంట్లో కూరగాయలు ఏం లేవు. మా హస్బెండ్ ఏంటంటే ఒకటి రెండు రోజులకే తీసుకొస్తారు కూరగాయలు ఎప్పుడైనా కానీ. ఒక నాలుగైదు రోజులకు సరిపడతాయి అంటే ఎందుకులే ఫ్రెష్గా తెచ్చుకుంటాము అనేసి అంటారు. ఇంకా పొద్దున్నే లేపి కూరగాయలు తెమ్మంటేనేమో ఒక్కొక్క రోజు ఏదో ఒక దా అంటే ఏదో ఒక దాంతో అడ్జస్ట్ చేయి ఇప్పుడు ఏం వెళ్ళాలి అనేసి అంటారు. ఇంకా ఈరోజు కూడా అంతే, ఇంకా లేవడం కొంచెం లేటుగా లేచారు. సో ఏదో ఒకటి చెయ్యి అంటే ఇంకా అప్పటికప్పుడు ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నాను. ఆనియన్స్ ఎగ్ కర్రీ అయితే చాలా ఫాస్ట్గా అయిపోతుంది కదా. సో ఇంట్లో కూరగాయలు ఉంటే ఏంటంటే పొద్దున్నే లేచి అంటే మనకు నైటే ఒక ఐడియా ఉంటుంది రేపు ఈ కర్రీ వండుకుంటాం అనేసి పొద్దున్నే లేచి ప్రిపేర్ చేసుకుంటాము. ఇంట్లో కూరగాయలు లేకుండా ఉంటే అయితే ఇంకా ఖచ్చితంగా ఆ రోజు లేట్ అయిపోతుంది. కూరగాయలు తెచ్చి మళ్ళీ వాటిని కట్ చేసి అదంతా చేసేసరికి అయితే లేటే అవుతుంది. ఇంకా ఈ రోజన్నా కూరగాయలు తెప్పించాలి. ఇంక ఇక్కడైతే నేను ఇందాక పచ్చి ఛీ టమాటాలు అవన్నీ వేయించుకున్నాను కదా! పల్లీలు, టమాటాలు. యాక్చువల్లీ టమాటా వేసాను కాబట్టి కొంచెం మూకుడు చేంజ్ అయిపోయింది కలరు. నార్మల్‌గా అయితే పల్లీలు వేయించితే ఏం కాదు. నేను మళ్ళీ అట్లనే వండుతాను. కానీ ఇంకా టమాటా కదా! మళ్ళీ ఆయిల్ వేసే వరకు ఆ మూకుడంతా మాడిపోయినట్టు అయితది అనేసి దాన్నయితే మంచిగా మూకుడు అంటే అదే గిన్నె. సో, దాన్నయితే కడిగి మళ్ళీ ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశాను. మీలో ఎంతమందికి ఎగ్ కర్రీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. చాలా తొందరగా అయిపోతది కర్రీ ప్రాసెస్ కూడా, పెద్ద టైం పట్టదు. ఇన్‌స్టంట్‌గా చేసేసుకోవచ్చు. ఇంక ఇక్కడైతే ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర వేసుకొని దాని తర్వాత అయితే ఆనియన్, పచ్చిమిర్చి వేసుకున్నాను. ఆనియన్స్ అయితే కొంచెం చిన్న స- అంటే చిన్నగా కట్ చేశాను. ఇంకా ఆనియన్స్ ట్రాన్స్‌పరెంట్ కలర్‌లోకి వచ్చాక దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే కొంచెం ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఏంటంటే ఇక్కడనే మొత్తం ఫ్రై చేసుకున్నామనుకో మళ్ళీ ఆ ఎగ్ అంటే కొంచెం ఉడకడానికి టైం పడుతుంది కదా! మనం సిమ్‌లో పెడతాం కదా! మళ్ళీ అప్పటికి ఆనియన్స్ ఇంకా ఓవర్‌గా ఫ్రై అయిపోతాయి. అందుకనేసి ఎగ్ ఛీ ఆనియన్స్ ఏంటంటే ట్రాన్స్‌పరెంట్ కలర్ వస్తే సరిపోతది. ఇప్పుడైతే దీంట్లోకి పసుపు కూడా వేసుకున్నాను. వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని ఇంక ఇప్పుడు దీంట్లోకి అయితే ఎగ్స్ వేసుకుంటున్నాను. ఎగ్స్ ఏంటంటే మనము చిన్న చిన్న గుంటల్లా చేసుకొని వేసుకోవాలి. వేసుకుంటా అటు ఇటు కదలకుండా వేసిన ఎగ్ ఒకే దగ్గర ఉండిపోతది. అలా అయితేనే బాగుంటుంది. చూసారు కదా, నేనైతే ఒక ఫోర్ ఎగ్స్ అలా వేసుకుంటున్నాను. ఇంట్లో నలుగురు ఉన్నాం కదా, మనిషికొకటి అనేసి అయితే అలా వేసుకుంటున్నాను. ఈ ఎగ్స్ వేసుకున్న తర్వాత ఏంటంటే స్టవ్ సిమ్లోనే పెట్టి ఇంకా మూత పెట్టేసేయాలి. కలపకూడదు వెంటనే. మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అలా మనం సిమ్లో పెట్టి ఉడికిచ్చామనుకో ఈ ఎగ్స్ అన్నీ మంచిగా ఉడుకుతాయి. దేనికి అదే ఉంటది. ఇంకా విడిపోకుండా అయితే ఉంటాయి. దాని తర్వాత మనం రివర్స్ చేసుకోవచ్చు. ఇంక ఇప్పుడు చూసారు కదా, మూత అయితే పెట్టేశాను. పెట్టి ఒక ఐదు నిమిషాలు అయితే వదిలేసాను. ఇంకా ఐదు నిమిషాలకు చూడండి ఎగ్స్ అయితే ఎంత మంచిగా ఉడికాయో. ఇంకా నాకు ఇలా ఉంటే ఇష్టం ఎగ్ కర్రీలో ఎగ్స్ అయితే. వాటిని మొత్తం కలిపేస్తే ఎందుకో నాకు పెద్దగా నచ్చదు, నీసు వాసనలా అనిపిస్తది. సో అందుకనేసి ఇలానే ఉంచుతాను. ఇంక ఇప్పుడు ఇంకొక సైడ్ తిప్పుకొని దీంట్లోకి కావాల్సిన ఉప్పు, కారం, ధనియాల పొడి అవన్నీ వేసుకుంటే సరిపోతది. అవన్నీ వేసుకొని ఒక వన్ మినిట్ అలా ఉడికించుకోవాలి. ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయినట్టు. ఎంత సింపుల్ కదా అసలు, ఎవరికైనా అంటే వంట రాని వాళ్ళు కూడా అవలీలగా చేసేయచ్చు ఈ కర్రీ అయితే. ఇంట్లో ధనియాల పొడి అయితే అయిపోయింది, కొంచెం ఉంటే అదైతే వేసాను. ఇంకా ప్రిపేర్ చేసుకోవాలి మళ్ళీ అయితే. ఒక టూ మినిట్స్ అట్లా అయితే నేను దీన్ని సిమ్లోనే పెట్టేశాను. ఇంకా ఆ కారం అదంతా కూడా కొంచెం మగ్గితే బాగుంటుంది అనేసి అయితే. ఇంకా తర్వాత అయితే ఇక్కడ చూసారు కదా, ఆయిల్ అయితే మంచిగా పైకి తేలింది. సో ఇప్పుడైతే ఇంకా కొత్తిమీర వేసేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తాను. ఇంకా లంచ్లోకి అయితే ఇదే కర్రీ మాకైతే. ఇంకా చట్నీ కోసం పల్లీలు వేయించి పెట్టుకున్నాను కదా, అవైతే చల్లారిపోయాయి. ఇప్పుడైతే దాన్ని మిక్సీకి పట్టుకుంటాను. దాంట్లో అయితే కొంచెం వెల్లుల్లిపాయలు అలాగే కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను. వేసుకొని ఇంకా దాన్ని అయితే మిక్సీకి పట్టుకున్నాను. చట్నీ చూసారు కదా, కలర్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇలా ఒక టమాటా వేసుకొని ట్రై చేయండి. రొటీన్గా పల్లీ చట్నీ కాకుండా ఇలా కూడా బాగుంటుంది. మా పిల్లలకైతే చట్నీ బాగా నచ్చుతుంది. వాళ్ళంటే ఏ టిఫిన్ చేసినా కానీ దాంట్లో చట్నీ ఎక్కువ తింటారు. ఇట్లా టమాటా వేస్తే అయితే ఇంకా ఇష్టంగా తింటున్నారు. సో ఇప్పుడైతే ఇంకా నేను దోశలు వేద్దామనేసి ఇక్కడైతే పిండి తీసుకుంటున్నాను.
పిండి చూసారు కదా, చాలా బాగా ఫర్మెంట్ అయిపోయింది. ఇంకా దీంట్లో నుంచి అయితే కొంచెం తీసేసుకుంటున్నాను. ఇంకొక గిన్నెలోకి అయితే తీసుకొని ఇంకా దాంట్లో అయితే కొంచెం వాటర్ ఇంకా కొంచెం సాల్ట్ అయితే వేసి కలిపేసుకుంటాను. ఇంకా నేను ఈ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసే కంటే ముందే పిల్లలకైతే స్నానాలు చేపించేసాను. నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. ఈరోజు పని అయితే కొంచెం ఫాస్ట్గా అయిపోయింది. అందుకనేసి ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. పని ఎలాగో అయిపోయింది కదా, ఫ్రైడే కదా, ఇంకా ఫ్రెష్ అయిపోయి బ్రేక్ఫాస్ట్ చేస్తే ఓ పని అయిపోతుంది అనేసి మా హస్బెండ్ అయితే దీపారాధన చేస్తున్నారు. ఇక్కడైతే ఇంకా నేను దోశలు వేయడం స్టార్ట్ చేశాను. ఈ ప్యాన్కి అయితే నేను ముందే ఆయిల్ అప్లై చేసి పెట్టుకున్నాను. యూజ్ చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు కడిగి ఒకసారి అయితే ఆనియన్తో రుద్ది దోశలు అయితే వేస్తున్నాను. ఇంకా క్యాస్ట్ ఐరన్ ప్యాన్ నేను ఎలా యూజ్ చేస్తున్నాను ఏంటి అనేసి అయితే ఒక లాంగ్ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్పాను. ఇంకెవరికైనా కావాలనుకుంటే మాత్రం వెళ్ళి చూడండి. సో ఆ వీడియోలో అయితే మీకు క్లియర్గా అర్థమైపోతుంది. ఈ మధ్యలో అయితే అసలు నాన్ స్టిక్ వాడొద్దంటున్నారు కదా, అందుకనేసి నేను కూడా క్యాస్ట్ ఐరన్ అనేది తీసుకున్నాను. ఇంకా కొన్ని అంటే వంట గిన్నెలు కూడా అన్నీ స్టీల్కి షిఫ్ట్ అవ్వాలనుకుంటున్నాను, కానీ ఒకేసారి అన్నీ మార్చాలంటే కష్టం కదా, అంటే బడ్జెట్ కూడా చూసుకోవాలి కదా. నెమ్మది నెమ్మదిగా అయితే నేను యూజ్ చేటి అంటే యూజ్ చేసేటివి నాకు అంటే డైలీ యూజ్ చేసేటివి ఉంటాయి కదా, అవి అయితే చేంజ్ చేయాలనుకుంటున్నాను. మ్యాక్సిమం అయితే నేను అన్నము ఇంకా కర్రీ పాలు ఇవన్నీ కూడా స్టీల్ వాటిలలోనే చేస్తాను. ఇంకా కొన్ని పెద్ద పెద్ద గిన్నెలు బిర్యానీ అలా చేయడానికి కూడా స్టీల్ పార్ట్స్ అయితే తీసుకోవాలనేసి అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ చూసారు కదా, దోశలు అయితే రెండు వేసాను. ఫస్ట్ వేసి పిల్లలిద్దరికీ అయితే ఇచ్చేసాను చెరొకటి. సో వాళ్ళు అడుగుతూనే ఉంటారు దోశ బ్రేక్ఫాస్ట్ అయితే. ఇంక ఇక్కడైతే నేను పాప కోసం అని లంచ్ బాక్స్ ప్యాక్ చేస్తున్నాను. చేయికి వాచ్ పెట్టుకున్నాను చూడండి. యాక్చువల్లీ ఆ వాచ్ మా ఫ్రెండ్ది. ఇంకా మా ఫ్రెండ్ అయితే మా ఇంటికి ఒక one and half year back వచ్చింది. వచ్చినప్పుడు వాచ్ మర్చిపోయింది. ఇంకా ఈరోజు తను ఊరికి వెళ్తుందంట, వాళ్ళు ఇక్కడ ఉండరు మా దగ్గర, ఇంకా మా ఊరు నుండే వెళ్తుంది. సో వాచ్ ఇస్తావా నవ్య అనేసి అడిగితే సరే పంపిస్తానని చెప్పాను. ఇంకా ఆ వాచ్ కోసం ఫైవ్ మినిట్స్ వెతికాను. ఇంట్లో ఏంటంటే పిల్లలు ఉన్నారు కదా, ఇలాంటివి జాగ్రత్తగా పెడతాను జాగ్రత్తగా పెడతాను అనుకుంటాను కానీ ఎక్కడ పెడతానో మర్చిపోతాను. సో దాన్ని వెతకడానికి ఫైవ్ మినిట్స్ టైం పట్టింది. ఇంకా వెతకగానే దొరికింది మొత్తానికైతే ఫైవ్ మినిట్స్లో. దొరకకపోతే మళ్ళీ ఇబ్బంది అయ్యేది. ఇంకా పిల్లలు ఏంటంటే నాకు కావాలి నాకు కావాలి అనేసి ఒకటే గోల, అది దొరకగానే ఇంకా వాళ్ళు అడుగుతున్నారు కదా అనేసి నేనే చేయికి పెట్టుకున్నాను. చేయికి పెట్టుకుంటే ఇంకా డైరెక్ట్ మా హస్బెండ్ వెళ్ళేటప్పుడు తీసియొచ్చు అన్నట్టుగా అయితే ఇక్కడ పాప కోసం అయితే లంచ్ బాక్స్ కలిపాను. కలిపేటప్పుడే తనైతే చి అన్నం అయితే కలిపాను. కలిపేటప్పుడే ఎగ్గొద్దు ఎగ్గొద్దు అనేసి అంటుంది. అందుకనేసి ఇంకా కొంచెం ఎగ్ అయితే తీసి పక్కన పెట్టేశాను. మళ్ళీ స్కూల్కి పంపించినా కానీ తను తినకుండా ఇంటికి తీసుకొస్తుంది, అది పడేయాల్సి వస్తుంది. ఇదంతా ఎందుకనేసి ఫస్టే కొంచెం అయితే తీసి పక్కన పెట్టేశాను. స్నాక్స్లోకి అయితే కొంచెం బిస్కెట్స్ అలాగే ఒక దోశ అయితే పెట్టేశాను. ఇంకా పిల్లలు అయితే తింటున్నారు, మీకు చూపిస్తాను మధ్యలో వాళ్ళు ఎలా తింటున్నారు అనేసి అయితే. ఇంకా నెక్స్ట్ అయితే మా హస్బెండ్ కోసం దోశలు వేస్తున్నాను. మా హస్బెండ్ అయితే పూజ చేయడం కంప్లీట్ అయిపోయింది. ఈ లోపు నేను పాపకి బాక్స్ అదంతా కూడా ప్యాక్ చేసి రెడీగా పెట్టేశాను. తను ఇంకా బ్రేక్ఫాస్ట్ చేస్తే అంటే పాపను స్కూల్లో డ్రాప్ చేసి ఇంకా మా ఫ్రెండ్ వస్తుందని చెప్పాను కదా, ఇంకా బస్ స్టాండ్లో తనను కలిసి వాచ్ ఇచ్చేసి ఆఫీస్కి అయితే వెళ్ళిపోతారు. అందుకనేసి నేను ఫాస్ట్ ఫాస్ట్గా పాపకి బాక్స్ అదంతా ప్రిపేర్ చేశాను. వాళ్ళు బస్ స్టాండ్కి వచ్చే వరకు ఇంకా మా హస్బెండ్ వెళ్ళాలి కదా, మళ్ళీ తను అటు వెళ్ళి మళ్ళీ ఇంటికి వచ్చి పాపను తీసుకెళ్ళేసరికి లేట్ అయిపోతుంది కదా, అందుకనేసి ఫాస్ట్గా అయితే రెడీ చేసి పెట్టేశాను. సో వాళ్ళు కూడా దగ్గర వరకు వచ్చారంటే ఇంక ఇక్కడ చూసారు కదా, మా పిల్లలు అయితే ఇంకా మంచిగా టీవీ చూసుకుంటూ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారు. మధ్యలో వచ్చి ఇంకా వాళ్ళతో మాట్లాడిపించాను, కానీ ఆ టీవీ సౌండ్ ఉంది కదా కాపీరైట్ వస్తుందనేసి రియల్ వాయిస్ అయితే పెట్టలేదు. మా పాప అయితే అంటే నేను వీడియో చూపించగానే హాయ్ చెప్తుంది. ఇంక ఇక్కడ మా బాబు అయితే వాటర్ కావాలి అనేసి అడుగుతున్నాడు. చట్నీ ఫుల్గా తినేసాడు, ఇంకా వాటర్ వాటర్ అని అరుస్తున్నాడు. సో వాటర్ అయితే తనకు తీసుకెళ్ళి ఇచ్చేసాను. ఈ లోపు దోశ కూడా కాలింది. ఇంకా ఆ దోశ అయితే ప్లేట్లోకి వేసి ఇంకొక దోశ అయితే వేస్తున్నాను. మా హస్బెండ్ కోసం అని మూడు దోశలు వేసాను. మా హస్బెండ్ ఏమో రెండే తిన్నారు. అసలు ఈ మధ్యలో అన్నం తినబుద్ధి కావట్లేదు, ఏం తినబుద్ధి కావట్లేదు అనేసి ఏది ఎక్కువగా అయితే తినట్లేడు. ఇంకా దోశలు తిన్నాక తను వెళ్ళిపోయారు. ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో నేను వ్లాగ్ అదంతా ఏం షూట్ చేయలేదు. ఇదైతే ఈవినింగ్ ఈవినింగ్ టైంలో అయితే ఇంకా నేను బోళ్ళన్నీ తోమేశాను. చాలా బోళ్ళు ఉండే, ఆ బోళ్ళన్నీ తోమి ఇంక ఇప్పుడైతే కడుగుతున్నాను. ఈ మధ్యలో అయితే నిజంగా అంటే పొద్దున్నే పాప స్కూల్కి వెళ్ళగానే బోళ్ళన్నీ తోమేస్తాను, కానీ ఇంకా బద్ధకంతో అలానే ఉంటున్నాను. సాయంత్రమే బోళ్ళన్నీ తోముతున్నాను. ఏ పని చేయాలన్నా కానీ ఇంట్రెస్టే రావట్లేదు ఎందుకో కానీ. ఈ మధ్యలో ఇంకా మీరు నన్ను గమనిస్తే నేను వెయిట్ కూడా చాలా గెయిన్ అయిపోయాను, ఎందుకో అర్థం అవ్వట్లేదు. ఫుడ్ ఏమో సరిగా తినట్లేదు, అయినా కానీ వెయిట్ అయితే ఫుల్గా గెయిన్ అవుతున్నాను. దానికి రీజన్ ఏంటో తెలియదు మరి. అందుకే ఓపిక కూడా ఉండట్లేదు, ఎక్కువ పని చేయాలనిపించట్లేదు. ఫుడ్డు కొంచెం అంటే తిన్నాననుకో కడుపు ఫుల్ అయిపోతుంది, ఇంకా అది డైజెషన్ అవ్వట్లేదు. ఒకవేళ తినకుండా ఉన్నాననుకో మొత్తం కళ్ళు తిరిగినట్టు అవుతున్నాయి. ఏందో డిఫరెంట్ డిఫరెంట్గా అనిపిస్తుంది నాకైతే, అసలు ఏమవుతుందో అర్థం అవ్వట్లేదు బాడీకి అయితే. ఇంక ఇక్కడైతే బోళ్ళు చాలా ఉన్నాయి కదా, నాకైతే చాలా టైం పట్టింది అవన్నీ తోమి కడిగేసరికి అయితే. ఇంకా పాప అయితే స్కూల్ నుంచి కూడా వచ్చేసింది. పాప బాబు అయితే ఇద్దరు హాల్లో ఆడుకుంటున్నారు. మా హస్బెండ్ ఏమో వాకింగ్కి వెళ్ళిపోయారు. తనైతే మంచిగా వాకింగ్కి వెళ్తున్నారు. నేను వెళ్దామంటేనేమో పిల్లలతో అస్సలు అవ్వట్లేదు. సమ్మర్లో అయితే మంచిగా రోజు వాకింగ్కి వెళ్ళాను, అప్పుడైతే ఫ్రీగా అనిపించింది. ఇప్పుడు మళ్ళీ వాకింగ్కి వెళ్దామంటే మా హస్బెండ్ ఏమో ఇంకా అంటే ఆ గ్రౌండ్ చాలా దూరంగా ఉంది మాకు, అక్కడ చెట్లు గిట్లు ఉంటాయి, దోమలు బాగుంటాయి, మళ్ళీ పిల్లలకు దోమలు కుడతాయి అనేసి తీసుకెళ్ళట్లేదు. మాకు దగ్గరలో ఏదైనా గ్రౌండ్ అలాంటిది ఉన్నా బాగుండు అసలు, కొద్దిసేపు అట్లా వాకింగ్ చేసి వచ్చేదాన్ని. పిల్లల్ని కూడా తీసుకెళ్తే వాళ్ళు ఆడుకునేటోళ్ళు, నేను వాకింగ్ చేసేదాన్ని. కానీ కానీ ఇంకా మా దగ్గర అయితే అసలు ఏం లేవు. బాబు స్కూల్కి వెళ్ళాక ఇంకా నేనన్నా జస్ట్ వాకింగ్ చేసుకోవాలి. సో ఇంక ఇక్కడైతే ఇంకా బోళ్ళు కడగడం అంతా కంప్లీట్ అయిపోయింది. అసలు ఎన్ని బోళ్ళు వచ్చాయో ఇవి తోమడానికే నాకైతే ఒక హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువనే పట్టింది టైం అయితే. ఈ గ్యాప్లో అయితే పిల్లలకి టీవీ పెట్టాను, లేదంటే ఇంకా వాళ్ళిద్దరూ అసలు ఊరుకోరు సరిగా. సో టీవీ పెట్టాను కాబట్టి కామ్గా ఉన్నారు. ఇంకా నా పని అయితే అయిపోయింది. మీకు చూపిస్తాను ఎన్ని బోళ్ళు వచ్చాయి ఏంటి అనేసి అయితే. ఎప్పుడప్పుడు తోముకుంటే బెటరు. ఇంక ఇక్కడ చూడండి, ఇది మొత్తం నిండిపోయింది కౌంటర్ టాప్ అయితే. కాసేపు అయ్యాక సర్దాలి. ఇంకా బట్టలు మడత పెడదామనేసి బెడ్రూమ్లోకి అయితే వచ్చేసాను. పిల్లలకి ఇంకా స్నానాలు కూడా చేపించాలి. బట్టలు మడత పెట్టడం కంప్లీట్ అయిపోయిన తర్వాత వాళ్ళిద్దరికీ అయితే స్నానాలు చేపించేస్తాను.
ఇంకా మా హస్బెండ్ అయితే అంటే పాపను చూసుకుంటూ ఉన్నారు. హాల్‌లో వాళ్ళిద్దరు ఉన్నారు. సో, బాబేమో ఇంకా అటు ఇటు తిరుగుతున్నాడు. నాతో అయితే కొంచెం ఫన్నీ ఫన్నీగా చేస్తున్నాడు. అవి కూడా చూపిస్తాను మీకైతే క్లిప్పింగ్స్. సో, ఒక్క దగ్గర కుదురుగా ఉండడు మా బాబు అయితే. అటు ఇటు తిరుగుతూనే ఉంటాడు. ఇంకా మెయిన్‌గా నేను ఎక్కడైనా కెమెరా సెట్ చేసి పెట్టాననుకో, ఆ కెమెరా ముందొచ్చి అటు ఇటు తిరుక్కుంటూ దాన్ని అటు ఇటు షేక్ చేస్తూ ఉంటాడు. అదొక సరదా తనకి. ఇంక ఎంత వద్దు అన్నా గానీ ఇంకెక్కువ చేస్తుంటాడు. పిల్లలేంటంటే మనం ఏదైనా అంటే వాళ్ళు చేసే పనిని ఏదైనా వద్దన్నామనుకో ఇంకింత ఎక్కువనే చేస్తారు గానీ తక్కువైతే చేయరు. సో, ఇంక ఇప్పుడు వస్తున్నాడు చూడండి. వచ్చాడు. ఇంకా బెడ్ ఎక్కుతాడు, లేదంటే కెమెరా దగ్గరకొస్తాడు, ఇంకా బెడ్‌లో పడుకుంటాడు, ఇంకా వింత వింత చేష్టలన్నీ చేస్తాడు. అవన్నీ నేను పెట్టా అంటే పెడదామనుకుంటాను యూట్యూబ్‌లో గానీ, ఈ మధ్యలో ప్రతి దానికి కమ్యూనిటీ గైడ్‌లైన్స్ అని వస్తుంది. అందుకనేసి ఎక్కువగా అయితే బాబుయి వీడియో క్లిప్పింగ్స్ అయితే పెట్టట్లేదు. జస్ట్ నాకు గుర్తుగా అయితే షూట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇలాంటివన్నీ మళ్ళీ వాళ్ళు పెద్ద పెరిగాక చూపిస్తే వాళ్ళకి కొంచెం మెమొరీగా ఉంటది కదా! అనేసి ఈ క్లిప్పింగ్స్ అన్నీ అయితే నేను సేవ్ చేసి పెట్టుకుంటున్నాను. ఇంక ఇక్కడ చూడండి. ఆ బెడ్ ఎక్కుదామని ట్రై చేస్తున్నాడు. కింద కూర్చుంటున్నాడు. ఆ కెమెరాకెళ్ళి చూసుకుంటూ ఇంకా యాక్షన్‌లయితే చేస్తున్నాడు. సో, ఇట్లనే మొత్తానికైతే అది ఎక్కేసాడు. ఇంక ఎక్కేసి ఇక్కడ చూడండి నమస్తే, నమస్తే అనేసి అంటున్నాడు. ఇంక నిలబడుతున్నాడు. నిలబడుతుంటేనేమో కనిపించట్లేదు అనేసి ఇంక నేను కూర్చోబెడుతున్నాను. నేను కూర్చోబెట్టాను అనేసి ఇంక తనకు కోపమొచ్చి పడుకుండిపోయాడు. ఇంకా ఆ బెడ్‌లో చూడండి ఎలా పడుతున్నాడో అసలు. కింద పడినా దెబ్బ తాకదని తెలుసు. అందుకనేసి ఇంకిక్కడ ఉష్ ఉష్ సైలెన్స్ అని నేను అన్నాను. ఇంకా తను దానికి తను కూడా ఉష్ ఉష్ సైలెన్స్ అని ఇట్లా హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకొని మూతి చూడండి ఎలా పెట్టాడో అసలు చాలా క్యూట్‌గా అనిపిస్తాడు అలా చేసేటప్పుడైతే. ఇంకా నేనైతే ఆ బట్టలు మడత పెట్టడం కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే పిల్లలిద్దరికీ స్నానం చేపిచ్చేసాను. సోఫాలో ఇంకా కొన్ని ఉన్నాయి. అవి తీసుకెళ్ళి అయితే సర్దాలి. ఇంకా నేను స్నానం చేపించగానే వాళ్ళైతే బొట్టు తీసుకొచ్చి వాళ్ళ నాన్నని పెట్టు పెట్టు అనేసి అంటున్నారు. సో, ఇంకా మా హస్బెండ్ అయితే పెడుతున్నాడు. నేనే పెడదాం అనుకున్నాను. ఇంకా తను పెడుతున్నాడు కదా! పెట్టని అనేసి వదిలేసాను. సో, ఇంక ఇద్దరికి అయితే ఇలా బొట్టు పెట్టాడు. నాకైతే అసలు భలే ఫన్నీగా అనిపించింది. మా హస్బెండ్ ఇలాంటి పనులు చేస్తూ ఉంటే నాకు కొంచెం డిఫరెంట్‌గా అనిపిస్తది. ఎక్కువ ఎవరు చేయరు కదా! అంటే అప్పుడప్పుడు మా పిల్లలు ఏంటంటే నువ్వే పెట్టాలి, నువ్వే పెట్టాలి అనేసి అడుగుతూ ఉంటారు. సరే అనేసి ఇంక తను పెట్టాడు. బానే పెట్టాడు మా హస్బెండ్ అయితే. ఇంకా పాప అయితే కదలకుండా ఉంది కాబట్టి మంచిగా వచ్చింది. బాబు కొంచెం కదిలేసరికి వంకర పోయింది. చూపిస్తాను చూడండి ఎలా పెట్టాడు అనేసి. ఇంక ఇక్కడ చూడండి మా పాపకైతే బానే పెట్టాడు. ఇంకా మా బాబుకే కొంచెం పైకైపోయింది. సో, చూపిస్తానంటే అస్సలు చూపించనివ్వట్లేదు. ఇంకా నా దగ్గరికే వస్తున్నాడు. సో, ఇంకా ఆ కలర్ బొట్లతో అయితే ఆడతాడు. ఇంకా వ ఎంత అడిగినా గానీ అస్సలు ఇవ్వడు. లాస్ట్‌కయితే ఇంకా నేనే చిన్నగా ఏదో ఒకటి తనకి వేరే ముచ్చట్లు చెప్పుకుంటూ అది తీసేసుకుంటాను. ఇంక ఇక్కడైతే నేను పిల్లలిద్దరికీ అన్నం తినిపించేస్తున్నాను. పొద్దున చేసిన కర్రీయే ఉంది, ఎగ్ కర్రీ. సో ఇంకా దాంతోనే తినిపించేస్తున్నాను. వీళ్ళిద్దరికీ తినిపిస్తే నాకు ఒక పెద్ద పని కంప్లీట్ అయిపోతుంది. ఇంకా మా బాబు చూడండి, నేను పెడుతూ ఉంటే వద్దు వద్దు అనేసి ఇంకా వెనక్కి వెళ్ళిపోతున్నాడు. మా పాపనేమో ఎట్లా తినుడు తప్పించుకోవాలి అనేసి ట్రై చేస్తుంది. మా కోసం అయితే డిన్నర్లోకి నేను దోశలు వేసాను. సో పిల్లలు ఏంటంటే అన్నం ఎక్కువ తినలేదు, కొంచెమే తిన్నారు, చెరి కొంచెం. మళ్ళీ దోశ తింటామంటే ఇంకా వాళ్ళ కోసం కూడా దోశలు అయితే వేసాను నేను. ఇందాక చెప్పాను కదా, మా హస్బెండ్కి అయితే అన్నం తినాలనిపించట్లేదట. సో అన్నం వద్దు అన్నం వద్దు డిన్నర్లోకి ఏదో ఒకటి చెయ్యి అంటే ఇంకా దోశ పిండి ఉంది కదా దోశలే వేస్తానులే అని చెప్పాను. సరే ఆ దోశలన్న వేయి కానీ అన్నం అయితే నాకు అస్సలు వద్దు అనేసి అన్నారు. సో మనిషికి ఒక దోశ అయితే వేసాను. మా హస్బెండ్కి ఒకటి, పిల్లలిద్దరికి చెరొకటి, నా కోసం ఒకటి అయితే వేసుకున్నాను. నైట్ టైంలో అయితే నాకు కూడా ఇట్లా అంటే టిఫిన్స్ చేయడమే ఇష్టం ఉంటుంది అన్నం తినడం కంటే కూడా. దోశ మెయిన్గా. ఇంకా దోశ నేను ఎన్ని పూటలు పెట్టినా తింటాను, అన్నం బదులు మూడు పూటలు దోశ పెట్టినా తింటాను. నాకు కూడా చాలా ఇష్టం దోశ టిఫిన్ అంటే. ఇక్కడైతే దోశలు వేసేసి ఇంకా వాళ్ళకైతే తీసుకెళ్ళి ఇచ్చేసాను. కూర్చొని తినేసారు. తిన్న తర్వాత అయితే ఇంకా నాకు కొంచెం పని ఉండే, అంటే డిన్నర్ చేశాక వచ్చిన బోళ్ళు ఉంటాయి కదా అవన్నీ తోమేశాను. ఈ గ్యాప్లో అయితే మా పాప వచ్చి పడుకుండిపోయింది. సో పాప పడుకుంది కదా అనేసి లేపైతే తనతో హోంవర్క్ చేపిస్తున్నాను. యాక్చువల్లీ అయితే ఇంకా రోజు ముందే హోంవర్క్ చేపించేస్తాను. కానీ ఒక ఆర్టికల్ చూసాను నేను, పిల్లలకి ఏంటంటే స్కూల్ నుంచి రాగానే హోంవర్క్ చేయించకూడదంట. వాళ్ళు ఆల్రెడీ స్కూల్లో డే మొత్తం ఉండి స్ట్రెస్గా ఉంటారు కదా, వాళ్ళకి రాగానే అంటే చేపించకూడదంట హోంవర్క్ కానీ స్నానం కానీ ఇవి చేయించకూడదట. రాగానే కాసేపు ఆడిపించిన తర్వాత వాళ్ళకి స్నానం చేపించి తినిపించి దాని తర్వాత హోంవర్క్ చేపించాలంట. సో లేదంటే పిల్లల్లో ఏంటంటే హార్ట్ స్ట్రోక్స్ వస్తున్నాయంట ఈ మధ్యలో స్ట్రెస్ ఎక్కువైపోయి. అందుకనేసి ఇంకా నేను అదే ఫాలో అవుతున్నాను. కానీ నేను అవన్నీ చేసేసరికి మా పాప అయితే నిద్రపోయింది. సో పడుకున్నామను ఇంకా లే లేనా అని అంటే లేచింది. లేచైతే ఇక్కడ చదువుకుంటుంది. ఎగ్జామ్స్ ఉన్నాయి మా పాపకైతే. నేను రోజు రేపు ఎగ్జామ్ రేపు ఎగ్జామ్ అని చెప్తున్నాను, అట్లా కొంచెం మంచిగా చదువుతుంది అనేసి అయితే ఇక్కడ నేను మా పాపదైతే రియల్ వాయిస్ పెడతాను. కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. కాకపోతే ఎట్లా చదువుతుంది ఏంటి అనేసి అయితే రియల్ వాయిస్ పెడతాను. ఇంకా బాబు అయితే హాల్లో కూర్చున్నాడు. పాప అంటే ఇంకా హాల్లో కూర్చుంటావా అంటే వద్దు ఇక్కడే హోంవర్క్ చేసుకుంటా అనేసి అన్నది. సరే ఎక్కడో ఒక దగ్గర చేసుకున్నది ముఖ్యం కదా అనేసి ఇంక ఇక్కడే అయితే చేపిచ్చేస్తున్నాను.
హ్మ్.
B for baby.
హ్మ్.
B for ball.
హ్మ్.
B for banana.
హ్మ్.
B for bat.
హ్మ్.
B for butterfly.
గట్టిగా చదవాలి. ఇదేంటి?
B for bed. D for ball.
హ్మ్.
నేను ఈ చెప్తా.
హ్మ్.
D for bird.
హ్మ్.
D for bat.
హ్మ్.
D for baby.
హ్మ్.
B for butterfly.
హ్మ్.
B for breakfast.
Breakfast. C for breakfast. నేను చెప్తాను. C for cat. C for cow. T for cat. T for toilet. T for dog. T for dog. ఇంకా ఉంటుంది. T for cat. T for dog. T for cat. T for cat.
Hi, ఇప్పుడే హోంవర్క్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మా పాప అయితే రేపు ఎగ్జామ్స్ ఉన్నాయని చదివిపించాను. ఇక్కడ చదువుతుంది కానీ స్కూల్ పోయినాక మళ్ళీ తుస్సే అంత బుక్క పెడుతుంది. కానీ మంచిగా చెప్తుంది, కానీ స్కూల్లో ఇంకా టీచర్కి భయపడి మరి ఎందుకో కానీ సరిగా చెప్పదు. వచ్చా నీకు అన్నీ?
Achoo.
Prepare అయినావా?
I I nine nine
అయినావా? ఇంకా ఆల్ the best.
I five.
నేనే నీకు చెప్తున్నా, మంచిగా రాయాలి ఎగ్జామ్ రేపు, ఓకేనా?
రాస్తా రాస్తా
ఇది చూడు మంచిగా వీళ్ళకి చెప్పు, మంచిగా రాస్తా అని చెప్పు.
మంచి రాస్తా.
ఎగ్జామ్ ఎగ్జామ్ అయిపోయినాక ఎటు పోతావు హాలిడేస్కి?
ఎగ్జామ్ అలసి చీర కట్టుకుంటా.
చీర కట్టుకుంటావా? ఎటు పోతావు? ఎక్కడికి పోతావు?
అమ్మ అమ్మ అమ్మమ్మ ఇంటికి పోతా.
పోతావా? అయిపోయిందా హోంవర్క్?
అయిపోయింది.
అయిపోయిందా? ఏమేమి చదువుకున్నావు? వన్ టూలు
ఏ మెంతులు A B C
B for D for, అవునా?
అన్న.
బాయ్ చెప్పు.
బాయ్.
చూసారు కదా, హోంవర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇంకా ఇప్పుడు పడుకుంటుంది. యాక్చువల్లీ పడుకున్న దాన్నే లేపు అయితే హోంవర్క్ చేపించేసాను. సో ఇంకా బ్యాగ్ అయితే నీట్గా పెట్టుకుంటుంది. బ్యాగ్లో ఇంకా ఏమైనా తన వస్తువులు ఏమైనా ఉంటే మంచిగా నీట్గా సర్దుకుంటుంది. ఇది ఒకటైతే గుడ్ హ్యాబిట్ ఉంది. ఇంక ఇప్పుడైతే పడుకుండిపోతుంది. సో నా పనులు కూడా అన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇంకా నేను కూడా బాబుని పడుకోబెట్టి పడుకోవడమే. బాయ్.